Everyone, welcome back to our channel. So ఈరోజైతే నేను మీకు ఈజీ బిగినర్స్ రెసిపీ అండి, ఇది మటన్ గ్రేవీ కర్రీ. సో ఎవరైతే వంటలు కొత్తగా చేయడం స్టార్ట్ చేశారో అండ్ ఇది అప్పటికప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే మనకి మటన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలామంది మటన్ కర్రీ అంటే చాలా టైం పడుతుంది కదా అని అండ్ అలాగే గ్రేవీ రావాలని కూడా అనుకుంటారు. నేను ఇప్పుడు చూపించే కర్రీ అయితే చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా సరే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. సో ఈ గ్రేవీ కర్రీ కోసం అయితే ఫస్ట్ ఆనియన్స్ అనేవి మంచిగా వేయించుకోండి. మనం బిర్యానీకి ఎలాగా నల్లగా చేసుకుంటామో, సో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అలా చేసుకున్న తర్వాత ఆ ఫ్రైడ్ ఆనియన్స్, ధనియాలు అండ్ అలాగే ఎండు కొబ్బరి కొంచెం అండ్ ఒక ఫోర్ కాజు, ఇవన్నీ కలిపేసుకొని ఈ విధంగా మనము ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్లో వేయించుకున్నామో దాంట్లోనే ఇవన్నీ ఒక్కసారి వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని, అండ్ అలాగే మనం కర్రీ చేసుకునే బౌల్లో ఆయిల్ వేసేసి ఒక త్రీ పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకొని అండ్ కొంచెం పుదీనా కూడా దీంట్లోనే వేసేసి ఈ విధంగా మంచిగా వేగనివ్వాలన్నమాట. సో ఈ బౌల్లో అంటే మనం ఏదైతే కర్రీ బౌల్ ఉంటుందో దాంట్లోనే ఇది చేసుకోవాలి. అండ్ మటన్ అయితే నేను ముందుగా కొంచెం పసుపు అండ్ అలాగే ఆయిల్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసి ఉడికించాను. సో ఇప్పుడు ఇది చేసుకుంటున్నాను అనమాట. సో దీంట్లోకి ఒక one and half tablespoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఈ విధంగా వేయించుకోండి. సో వేసి ఈ విధంగా మంచిగా కలపండి. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, సో అది దీంట్లోకి వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది అండ్ కర్రీ అనేది పులుసు పులుసు లాగా కాకుండా మంచిగా దేంట్లోకైనా రైస్లోకైనా అన్నింట్లో బాగా కలుస్తుంది అనమాట. అండ్ దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూను ఒక two two to three tablespoon దాకా మనకి కర్డ్ అనేది పడుతుందన్నమాట. సో ఈ కర్డ్ కూడా యూస్ చేస్తే ఏంటంటే గ్రేవీ చిక్కదనం అనేది బాగుంటుంది అండ్ ముక్కలకి కూడా అన్నీ బాగా పట్టుకుంటాయి. సో ఈ విధంగా కర్డ్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. సో మటన్ అయితే ఫస్ట్ కంపల్సరీ బాయిల్ చేసుకోవాలండి. అలా అయితేనే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. కొంచెం చిటికెడు పసుపు అండ్ ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మటన్ ఫస్ట్ మనము ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ పెరుగు కూడా వేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో చూడండి మనకి కొంచెం ఇది కొంచెం ఉడకాలండి, అంటే ఒక టూ మినిట్స్ దాకా ఫ్లేమ్ పైననే ఉంచిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోండి.
కొంచెం ఇలా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ గ్రేవీ అయితే ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం మనకి అది మరుగుతున్నట్టు తెలుస్తుంది కదా. సో ఇప్పుడైతే మనం మటన్ ఏదైతే ఉడకపెట్టుకున్నామో ఇది ఒక five to six whistles mutton pieces అనేది at least eighty ninety percent అయినా ఉడకాలండి. అప్పుడు మనకి కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇలా అయినా చేసుకోవచ్చు, అలా నార్మల్గా మనం ఉడికించుకొని అయినా చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు నేను చూపించేది బిగినర్స్ కోసం కాబట్టి ఇలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ మసాలా మిశ్రమంలో మనం ఇవన్నీ మటన్ ముక్కలు కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, మంచిగా ముక్కలన్నీ కూడా దాంట్లో మంచిగా మునిగిపోయాయి. సో ఇలా చేసుకుంటే ఎక్కువ టైం అనేది తీసుకోదు, కర్రీ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో మూత పెట్టుకొని ఇదే విధంగా ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం సాల్ట్ సాల్ట్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది. అండ్ అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో మనమైతే ముందు ఆల్రెడీ కొంచెం మసాలా పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడైతే దీంట్లోకి వాటర్ కూడా కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ పెరుగు అండ్ అలాగే మటన్ ఉడకబెట్టినప్పుడు కొన్ని వాటర్ మిగులుతాయి కదా, దాంట్లోనే వాటర్ ఫామ్ అవుతాయి కాబట్టి ఆ వాటర్ వేస్ట్ చేయకుండా పీసెస్తో పాటు ఆ వాటర్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం మనకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోండి. మాకైతే ఇలా ఉంటేనే ఇష్టం, అందుకే ఇలాగే ఉంచాను. మీరు ఇంకా కొంచెం పులుసులాగా కావాలి, ఫ్రై లాగా కావాలనుకుంటే దానికి తగ్గట్టుగా మీరు వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా మంచిగా మటన్ అనేది ముక్కల పీసెస్కి అంతా గ్రేవీ అనేది మంచిగా పట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ పైన ఉడికించిన తర్వాత ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలాగే సిమ్లో కొంచెం సేపు పెట్టుకుంటే, medium flame at least medium ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మటన్ ఆల్రెడీ కొంచెం ఉడికిపోయింది కాబట్టి. సో లాస్ట్లో గరం మసాలా వేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మనకు కొంచెం ఇంక కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని దించేసుకుంటే స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వెంటనే సర్వ్ చేసుకోకండి. ఒక ఫైవ్ మినిట్స్ మటన్ ఎప్పుడు వండిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచితే అప్పుడు చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా పట్టుకున్నాయో గ్రేవీ ముక్కలకి, అసలు చాలా టేస్టీగా ఉంది. ఇదైతే నేను బగారా రైస్లోకి చేసుకున్నాం మేము. సో పీసెస్ అయినా సరే గ్రేవీ అయినా సరే చాలా చాలా బాగా వచ్చిందండి. మనకి రైస్, చపాతీ, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ మటన్ గ్రేవీ కర్రీ అనేది. ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank.